హలో అండి, నేను లాస్ట్ షార్ట్ వీడియోలో మా అత్తయ్య గారి వర్ధంతి చేసుకుంటున్నామని చెప్పాను కదా. ఈ వీడియోలో అయితే మనం పూజారి గారికి స్వయం పాకంగా ఏమేమి ఇవ్వాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. స్వయం పాకం అంటే పూజారి గారి వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళకు ఒక రోజు సరిపోయేమైన కూరగాయల సరుకులు ఇవ్వాలండి. ఇక్కడ మేమైతే ముఖ్యంగా అన్నం కోసం బియ్యము, ఆ బియ్యం కూడా 1.5 కేజీ తగ్గకుండా చూసుకోవాలండి. ఎక్కువైనా ఇవ్వచ్చు కానీ తక్కువ ఇవ్వకూడదు అనమాట. ఇంకా పప్పు కోసం అయితే కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఇలా ఏదో ఒకటి ఇవ్వచ్చు. ఇంకా కావాల్సినవి సాంబార్ వండుకోవడానికి కానీ పప్పు వండుకోవడానికి కానీ కారం పొడి, ధనియాల పొడి, పసుపు, ఇంకా సాల్ట్ ప్యాకెట్ అయితే ఇవ్వకూడదండి, కల్లుప్పు ఇవ్వాలి. చింతపండు, ఇంకా నెయ్యి ప్యాకెట్, ఇంకా పోపు సామాన్లు. ఇంకా కూరగాయలు వచ్చేసరికి ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి ఇవ్వకూడదండి. మెయిన్గా గుమ్మడికాయ, దుంపలు, టెంకాయ, ఆకుకూర, ఇంకా నిత్యావసర కూరగాయలు, పాలు, పెరుగు అలాంటివి అయితే మేము ఇచ్చామండి.